హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ ఈ ఇయర్ మొత్తం మనం ఎలాంటి సేవింగ్స్ చేసాము, ఈ సేవింగ్స్ కాకుండా నెక్స్ట్ ఇయర్కి ఎలా సేవ్ చేసాము అంటే మనం బోల్డంత డబ్బుని పోగేసుకొని మనం అనుకున్నటువంటి బంగారాన్నో లేదా స్థలము పొలము లేదా ఇంకేదన్నా కమిట్మెంట్స్ మనకి ఎడ్యుకేషన్ పర్పస్ కానీ, హైయర్ ఎడ్యుకేషన్ కోసం కానీ, హౌస్ షిఫ్ట్ అవ్వాలన్నా కానీ, లేదా మన ఇంట్లో కావాల్సినటువంటి యుటెన్సిల్స్ అప్పు లేకుండా కొనుక్కోవడానికి నేను ఎలాంటి సేవింగ్ ఐడియాస్ ఫాలో అయ్యాను, నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ నేను ఎలాంటి సేవింగ్ ఐడియాస్ ఫాలో అవ్వాలనుకున్నాను, నేను ఫాలో అయ్యాను అని కాకుండా చిన్న చిన్న సేవింగ్స్ కూడా మనకి తెలియకుండానే ఒక పెద్ద అమౌంట్ని మనకు పొదుపు చేసిస్తాయి. అందులో కొన్ని మోటివేషన్ పర్పస్గా ఈ ఇయర్ నేను ఎలాంటి సేవింగ్స్ చేశాను, వీటితో పాటుగా ఇంకెలాంటి సేవింగ్స్ చేస్తే బెటర్గా ఉంటుంది, మన ఫ్రెండ్స్ మన సబ్స్క్రైబర్స్ ఇంకా బెటర్గా ఏమన్నా సేవింగ్స్ చేస్తూ ఉన్నా నాకైతే కామెంట్ పెట్టండి. ఎందుకంటే మన ఫ్రెండ్స్ మన యొక్క యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ అని మన యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసుకుందాము. ఎందుకోసం అంటే ఒక మోటివేషన్గా ఉంటుంది, తెలియని విషయాలు తెలుసుకొని ఎంతో కొంత కనీసం వంద మందిలో ఒక్కళ్ళు బాగుపడినా ఆ యొక్క పుణ్యం నాకే వస్తుంది కాబట్టి సో కొంచెం స్వార్థం అనమాట. సో ఖచ్చితంగా ఈ ఇయర్ మొత్తం నేను ఎలాంటి సేవింగ్స్ చేశాను, ఎలా ఖర్చు పెట్టాను, ఎలా బడ్జెట్ని మెయింటైన్ చేశాను, ఎలా మేనేజ్ చేశాను అన్నది వన్ బై వన్ నాకు ఎప్పటి నుంచి ఎలాంటి సేవింగ్స్ అలవాటు ఉంది అన్నది ఇవాళ వీడియో అనమాట. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఒక పల్లెటూరు నుంచి చదువు కోసమని టెన్త్లో మా అమ్మ నాన్న నన్ను టౌన్కి తీసుకొచ్చారు. అప్పటి నుంచి ఎలా అంటే చిన్నప్పటి నుంచి ఒక ఆశ అనమాట. నవ్వుకోవద్దు, చిన్న స్టోరీ ఒకటి చెప్తాను. ఎందుకోసం అంటే రెగ్యులర్గా మనం మెచ్యూర్ అయినాక ఆడపిల్లలకి ఫెయిర్నెస్ క్రీమ్స్ అనేటివి కొనిస్తారు. అంటే కొంచెం కలర్ తక్కువ ఉంటుంది, ఎండలో తిరుగుతుంది, బాగుంటుంది కదా అనేసి ఆ యొక్క ఫెయిర్నెస్ క్రీమ్స్ నాకు మా అమ్మ కొనిపెట్టిందనమాట. అలవాటు అయిపోయినాక కొంచెము ఎలా అంటే అప్పట్లో రెగ్యులర్ ఇన్కమ్స్ రావు, శాలరీస్ రావు, వచ్చేటువంటి సంపాదన మీదనే ఇల్లు గడపాల, ఇల్లంతా చూసుకోవాలా. నేను వాడేటువంటి క్రీమ్ అయిపోయేది. అయిపోయిన వన్ మంత్కో ఫిఫ్టీన్ డేస్కో అలా మళ్ళీ తిరిగి నాకు తెచ్చిచ్చేదనమాట మా అమ్మ. సో అండ్ బిట్వీన్ ఏంటంటే మనం అలవాటు పడినాక స్కిన్ డిస్టర్బెన్స్ వస్తుంది, అంటే గుల్లలు రావడం, పొక్కులు రావడం, డ్రై అవ్వడం అట్లాంటివి ఉంటాయి కదా. సో అప్పుడు నాకు అనిపించేదనమాట, ఆ చిన్న వయసులో ఎప్పుడు కానీ మనకి ఈ కనీసం ఫెయిర్నెస్ క్రీమ్కి రెగ్యులర్గా కొనుక్కునేంత డబ్బులు కూడా నా చేతిలో లేకుండా పోయాయి కదా. సో నేను డబ్బులు సంపాదిస్తే అప్పట్లో చిన్న ఇది నవ్వుకోవద్దు, నా నేను దండిగా డబ్బులు సంపాదించి నేను ఒక రూమ్ నిండా ఫెయిర్నెస్ క్రీమ్ అయితే పెట్టుకో ఉండాలా, ఫేర్ అండ్ లవ్లీ పెట్టుకో ఉండాలా, ఎప్పుడు అసలు నాకు ఫేర్ అండ్ లవ్లీ అనేది లేకుండా పోకూడదు అనేసి నేను ఒక రకమైన డ్రీమ్, అంటే ఆశ అనమాట. డబ్బులు ఎలా దాచిపెట్టాలా ఏమని తెలియకపోయినా ఒక చిన్న గోల్ ఏంది, నాకు ఫెయిర్నెస్ క్రీమ్కి డబ్బులు కావాల్సినంత డబ్బులు అయిపోయిన వెంటనే కొనుక్కునేంత డబ్బులు నేను పోగేసుకోవాలా అనేది అప్పటి నుంచి పడినటువంటి బీజం. సో అలా నేను చదువుకుంటా, గ్రోనప్ అవుతా, చదివైనాక జాబ్ చేస్తున్న క్రమంలో కానీ ఎప్పుడు కానీ అంటే ఇంత అమౌంట్ నా పర్సనల్ ఖర్చుల కోసమని నేను ఒక ఫైవ్ హండ్రెడ్, థౌజండ్, ఆఖరికి వందో రెండు వందలో పక్కన పెట్టుకునేది. ఎందుకంటే నా నెసెసరీ నీడ్స్ కోసం నేను ఇబ్బంది పడకూడదు, నేను అప్పుడు పడిన ఇబ్బంది ఇప్పుడు పడకూడదు. సో అది ఫస్ట్ స్టెప్ అంటాను నేను. లైఫ్లో ప్రతి ఒక్క మనిషికి ఏ అవసరం ఉన్నా ఎలా ఆలోచిస్తారంటే, ఈ అవసరం నాకు ఎప్పుడు వచ్చినా కూడా నా చేతి నిండా డబ్బు ఉండాలి, దానికోసం మనం ఏం చేయాలా. అప్పట్లో అర్థమయ్యేది కాదు నాకు. కానీ రాను రాను ఏమంటే మనము సంపాదించడము, సంపాదించిన దాన్ని ఎలా సేవ్ చేసాము అంటే మనకు అవసరం వచ్చినప్పుడు మనం ఎలా డబ్బు దాచిపెట్టుకోగలుగుతాం. సో అలా మొదలైనటువంటి నా సేవింగ్స్ ప్రస్థానంలో, సో బిఫోర్ మ్యారేజ్, పెళ్ళికి ముందు కూడా నేను కొన్ని సేవింగ్స్ చేస్తున్నాను. అవేమ్రా అంటే నాకు జాబ్ వచ్చిన తర్వాత ఒక నా శాలరీలో ఫిఫ్టీ పర్సెంట్ ఇంట్లో ఇచ్చేసి రిమైనింగ్ ఫిఫ్టీ పర్సెంట్ కంప్లీట్గా సేవింగ్స్లోనే పెట్టాను అనమాట. అందులో కొంతమేరకు మ్యూచువల్ ఫండ్స్లో పెట్టాను, కొంత ఎల్ఐసి వేసుకున్నాను, కొంత గోల్డ్ కొన్నాను. నేను గోల్డ్ కొనేదానికి మొగ్గు చూపకపోయినా మా అమ్మ బెదిరించి కొనిపించిందనమాట. ఆ యొక్క గోల్డ్ ఆఫ్టర్ మ్యారేజ్ కొంచెం అమ్మ వాళ్ళ పరిస్థితి ఇబ్బంది అవడంతో మొత్తం బంగారం నా బంగారం అయితే ఇచ్చేసాను. కాకపోతే అదేదో అంటారు చూడండి, ఆ విధంగా ఇచ్చేసినా కూడా నేను చేసినటువంటి సేవింగ్స్ ముందు నుంచి సేవ్ చేస్తూ ఉన్నాను కదా, సో ఆ రీజన్తో నా గోల్డ్ అంతా తిరిగి నేను తిరిగి కొనుక్కోగలిగా. సో వన్స్ పోయినా మనం తిరిగి సేవ్ చేసిన డబ్బుల ద్వారా తిరిగి మనం రీగైన్ అవ్వగలుగుతాం. కాకపోతే మొదటి నుంచి ఉండేటువంటి అలవాటు ఏంటంటే కొంచెం కొంచెం సేవ్ చేసి ఆ సేవింగ్ చేసినటువంటి అమౌంట్ని ఇందులో ఒక దాంట్లో ఇన్వెస్ట్ చేస్తా. Either post office saving schemes కావచ్చు, మ్యూచువల్ ఫండ్స్ అనే కావచ్చు, లేదా ఫ్రెండ్స్ చిట్టి కావచ్చు, లేదా డివిడెండ్ చిట్టి నా ఫ్రెండ్స్ సర్కిల్లోనే మనం అలా సేవ్ చేయటం కానీ, లేదా డ్వాక్రాలో కొంచెం అమౌంట్ తీసుకునేది. మా అమ్మే నన్ను డ్వాక్రాలో జాయిన్ చేసింది. చదువయ్యి జాబ్ చేసి పిల్లలు పుట్టినాక ఒక సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ సెకండ్ పాప పుట్టినాక గ్యాప్ ఉండింది నాకు. అంటే జాబ్ చేయకుండా ఇంట్లోనే ఉన్నాను అనమాట. సెకండ్ డెలివరీ కష్టం అవుతుందో. అప్పుడు ఏమంటే ఒక త్రీ ఫోర్ మంత్స్ తర్వాత అమ్మ ఇంట్లో ఎందుకు ఖాళీ ఉంటావు, నువ్వెందుకు ఖాళీగా ఉండటం అనేసి టైలరింగ్ నేర్పించింది. టూ హండ్రెడ్ ఏమో రాసి కట్టి ఆ టూ హండ్రెడ్ రూపీస్ నేను టైలరింగ్ నేర్చుకున్నా. ఆ టైలరింగ్ క్లాస్లో నిల్చొని దొక్కేది నేర్పించారు వాళ్ళు. సో ఇప్పటికి కానీ కూర్చొని మిషన్ కుట్టేదానికన్నా నిల్చొని కుట్టడం నాకు చాలా కంఫర్ట్ అనిపిస్తుంది. అది ఎలా నేర్చుకుంటామో అలా వస్తుంది కదా. అలా నా డ్రెస్సెస్ కానీ, నా బ్లౌజెస్ కానీ, పాపవి కానీ నేనే కుట్టుకుంటాను అనమాట. ఒకటి అదొక సేవ్ అయింది. ఇప్పుడు బ్లౌజ్ ఒకటి ఇచ్చినా కానీ త్రీ ఫిఫ్టీ నుంచి ఫైవ్ హండ్రెడ్ వసూలు చేస్తూ ఉన్నారు. సో మ్యాక్సిమం లైనింగ్ బ్లౌజెస్తో కూడా కుట్టుకుంటాను.
కొంచెం ఓపిక లేదు, ఎమర్జెన్సీ అర్జెన్సీ అంటే బయట ఇచ్చి కుట్టించుకుంటాను అనమాట. సో నెక్స్ట్ మా అమ్మ ఖాళీగా ఎందుకుంటావు డ్వాక్రాలో నేను కడతాలే జాయిన్ అవ్వు, పొదుపే కదా కట్టేది, అప్పుడు వంద రూపాయలు పొదుపునింది, మీ ఆయన ఇకపోతే పోయింది, నువ్వు జాబ్ చేయలేదు కదా, వంద రూపాయలు నేను ఇస్తా పో కట్టు జాయిన్ అవ్వు అనేసి నేను స్టార్టింగ్ జాయిన్ చేసేసింది మా అమ్మాయి వంద రూపాయలు కట్టి. సో ఆ వంద రూపాయలు కాస్త కట్టి కట్టి పొదుపని నేను ఇల్లు ఇల్లు కట్టుకున్నప్పుడు బయట అప్పు లేకుండా డ్వాక్రాలను అప్పు తెచ్చుకొని తిరిగి కట్టి ఇప్పుడు నా పొదుపే అరౌండ్ డెబ్బై వేలు ఉంది పొదుపు మాత్రమే నా డ్వాక్రాలో అనమాట. ఇంకా రొటేషన్స్ అని, లోన్లని, ఇవి అవి వచ్చిన డబ్బులు వచ్చినట్టుగా ఏదో ఒక ఇన్వెస్ట్మెంట్లు, సేవింగ్లోనూ, గోల్డ్ కొనడంలోనూ చేసేసి మా వారి దగ్గర నుంచి తీసుకెళ్ళి కట్టేస్తా. సో అది ఈ అంటే నేను చేసేటువంటి సేవింగ్స్లో రెగ్యులర్గా టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి డ్వాక్రాలో మనం రన్ అయ్యేటువంటి ఇదనమాట. ఇంకా టూ థౌజండ్ ఫోర్టీన్లో పాప కోసం సుకన్య సమృద్ధి యోజన అకౌంట్ ఓపెన్ చేశా. సో అకౌంట్ ఓపెన్ చేసింది కానీ అన్న వచ్చి టూ థౌజండ్ ఇచ్చాడు పాప బర్త్డే గిఫ్ట్గా. సో ఆ టూ థౌజండ్ రూపీస్తో నేను పాపకు సుకన్య సమృద్ధి యోజన అకౌంట్ ఒకటి, నెక్స్ట్ వచ్చి పీపీఎఫ్ అకౌంట్ ఒకటి, ఆర్డీ ఒకటి, ఈ మూడు ఓపెన్ చేసేసా. ఓపెన్ చేసి ఇంకా నెల నెల దానికోసమని నేను ఎంతో కొంత సేవ్ చేయాలి కదా, దానికోసమని డ్వాక్రాలో నేను జాయిన్ అయిన తర్వాత జీవనోపాధుల మిషన్ కింద నేను వాళ్ళకి క్లాసెస్ తీసేదాన్ని. ఒక్క క్లాస్కి వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఇచ్చేవాళ్ళు నాకు అమౌంట్. సో దానికోసమని పిల్లల్ని మార్నింగు అంటే రెడీ చేసి టిఫిన్లు పెట్టేసి భోజనం రెడీ చేసి మా వారి క్యారీ ఇచ్చి పిల్లలకి క్యారేజ్ ఇచ్చేసి వాళ్ళ కోసం కనీసం one or two hours classes తీసేసి వచ్చేదాన్ని. అలా క్లాసెస్ తీసినప్పుడు పెట్రోల్ ఖర్చులు పోగా రిమైనింగ్ రోజుకు ఒక వంద రూపాయలు అటు మిగిలేదనుకోండి. ఈ సేవ్ చేసిన అమౌంట్తో ఒక ఐదు వందల రూపాయలు గోల్డ్ చిట్టి కట్టి రిమైనింగ్ దాన్ని పోస్ట్ ఆఫీస్లో వేయటం అలవాటు చేసుకున్నా. అలా అలవాటైన అలవాటే ఇప్పటిదాకా నేను రన్ చేసుకుంటూ వస్తున్నాను. ఇంకా పోస్ట్ ఆఫీస్లో వన్ బై వన్ వేసే కొంది ఆర్డీ అయినా, పిఎల్ఐ అని, సుకన్య సమృద్ధి యోజన అనేసి, ఎంఐఎస్ స్కీమ్ గురించి కానీ, పిఎల్ఐ ఇన్సూరెన్స్ కానీ, ఇలా నాకు అక్కడికి వెళ్ళడం వల్ల అలవాటయ్యి సేవ్ చేసినటివి. ఇంకా బ్యాంకింగ్ త్రూ వచ్చి డ్వాక్రాలో ఉండేటువంటి లోన్స్ కానీ, పిఎం సోనిధి అనేసి మనకి ఇంకేదైనా పర్సనల్ మనకి ఏదైనా బిజినెస్ పర్పస్ కావాలన్నా లోన్లు ఇవ్వడం కానీ, ఇట్లాంటి లోన్లు మనం తీసుకొని మనం చేసేటువంటి పని ద్వారా తిరిగి రీ కట్టడం అనమాట. సో ఇలాంటి ఇది క్రమంలోనే నా సేవింగ్స్ అన్నీ ఇలానే పోతూ ఉంటాయి. సో ఇంకా మనం సేవ్ చేసేదానికోసమని అంత ఇంత కష్టపడాలి కదా. సో అందుకోసమని నేను టూ
మా మదర్ టూ థౌజండ్ ఫోర్టీన్లో ఎక్స్పైర్ అయ్యారు. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో నాకు అసలు ఏం అర్థం కాల.
ఇయర్ ఇంకా నాకు సపోర్ట్ చేసేవాళ్ళు, నాకు మోటివేషన్ చేసేవాళ్ళు, నువ్వు పని చేయి అనేవాళ్ళు ఎవ్వరు లేకపోయా. ఇంకా అమ్మని ఇంట్లో ఏడుస్తా కూర్చోండి అనమాట. మా వారు ఇట్ట కాదు, ఇంకెక్కడైనా జాబు పంపించినా పిల్లలు కొంచెం హ్యాండ్లింగ్ కష్టం అవుతుంది. ఎందుకంటే పిల్లల్ని వదిలేసి మధ్యాహ్నం మా అమ్మ దగ్గరకు వచ్చి భోజనం చేసుకుని వెళ్ళిపోయేవాళ్ళు పిల్లలు ఉంటే. అమ్మ ఉన్నప్పుడు ఇంక ఇట్లా కాదు అనేసి బయట కాదని నాకు ఓన్గా క్లినిక్ పెట్టించారనమాట. క్లినిక్ పెట్టే ముందు ఒక త్రీ మంత్స్ నా ఫ్రెండ్, తన్ని మర్చిపోకూడదు ఏ స్టేజ్లో అయినా, నాకు ఒక చెయ్యి ఇచ్చినటువంటి ఫ్రెండ్ అనమాట. సో తనేమంటే నా కోసమని కాళహస్తిలో వచ్చి క్లినిక్ పెట్టింది బిఫోర్ ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ ముందు.
నేను ఒక్కదాన్నే హ్యాండిల్ చేయగలుగుతానా, క్లినిక్ పెట్టుకొని రన్ చేయగలుగుతానా అనేసి భయపడ్డా. నాకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఎక్కువ ఉన్నా కూడా కొంచెం భయపడ్డా అనమాట. కౌన్సిలింగ్ క్లాసెస్ తీస్తా ఉన్నా కూడా క్లినిక్ అంటే మన రెస్పాన్సిబిలిటీ కదా, సో ఇంకెలా చేయగలుగుతామని భయపడుతున్న టైంలో ఒక త్రీ మంత్స్ తన దగ్గర వచ్చి కూర్చోమన్నదనమాట. అలా వెళ్ళి ఇచ్చేసుకొని twenty twenty thousand fifteen two thousand ఫోర్టీన్లో మదర్ ఎక్స్పైర్, టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ త్రీ వరకు నేను ఓన్గా క్లినిక్ రన్ చేశాను అనమాట. ట్వంటీ త్రీ నుంచి ఎందుకు క్లినిక్ తీసేశారు అంటే అక్కడ బిల్డింగ్ కొట్టేశారు. ఇంకా అలా నేను ఇంటి దగ్గరనే ప్రాక్టీస్ చేయటం మొదలుపెట్టా. నాకు అలవాటైన పేషెంట్స్ కానీ, నాకు రెగ్యులర్గా టచ్ ఉండేవాళ్ళు కానీ, మా ఏరియాలో ఉండేవాళ్ళు కానీ ఇంటికి వచ్చి ట్రీట్మెంట్ తీసుకుని వెళ్ళిపోతారు. సో నా ఇన్కమ్ సోర్స్లో ఒకటి వచ్చి ఈ యొక్క మెడికల్ ప్రాక్టీస్ అనమాట. నెంబర్ టూ వచ్చి నేను పొదుపు చేసేటువంటి టైలరింగ్ ద్వారా ఇలా వచ్చేటివి. నెంబర్ త్రీ వచ్చి నేను రొటేషన్ చేసుకుంటా ఉంటాను అమౌంట్, చిట్లు వేసుకోవడం కానీ. నెక్స్ట్ డ్వాక్రా అనమాట. సో ఇలా వచ్చినటువంటి నా అమౌంట్ అది పది రూపాయలు రాని వంద రూపాయలు రాని, కొంతమంది కామెంట్ అడుగుతారు మీకు కోట్లు వచ్చాయి ఎన్ని కోట్లు దాచిపెట్టుకున్నారని. నా స్తోమత తగ్గట్టు నా ఇన్కమ్ తగ్గట్టు నేనైతే సేవింగ్స్ పెడతానమాట. సో అందులో నేను వచ్చిన అమౌంట్ని ఎలా సేవ్ చేస్తాను అనేది ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెంబర్ వన్ పాప కోసం వేసినటువంటి Sukanya Samriddhi Yojana, number two P P F, number three వచ్చి పిఎల్ఐ స్కీమ్స్ రెండు కట్టుకోండి, లక్ష రూపాయలు రెండు కట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చి ఇవి కాకుండా పోస్ట్ ఆఫీస్లో మనం ఫిక్స్డ్ డిపాజిట్లు కానీ రికరింగ్ డిపాజిట్ కానీ యాజ్ యూజువల్గా ఫిక్స్డ్ డిపాజిట్ ఒక్కసారి వేసుకుంటాం. రికరింగ్ డిపాజిట్ నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోస్లో చెప్పున్నాను అనమాట. నేను ఒక త్రీ హండ్రెడ్ నుంచి మొదలుపెట్టి ఇప్పుడైతే మంత్లీ సిక్స్ హండ్రెడ్ కడతా ఉన్నాను ఆర్డీ కోసమని. అది పోస్ట్ ఆఫీస్లో నేను చేసేటువంటి సేవింగ్స్. ఇవి కాకుండా ఇంకా ఎక్స్ట్రా ఏంటంటే గోల్డ్ చిట్టు కడతాను, నెక్స్ట్ డివిడెండ్ చిట్టు కట్టుకుంటాను. నా రొటేషన్లో నాకు వచ్చినటువంటి ఇన్కంలో నేను చేసేటువంటి సేవింగ్స్ అయితే ఇదనమాట. Next twenty twenty five resolution ఏంటి అంటే నా డ్రీమ్ గోల్డ్ కొనుక్కోవాలనేది నా యొక్క కల అనమాట. అదేంద్ర అంటే నా వడ్డాణం కల. సో నా వడ్డాణం కల నెరవేర్చుకోవడం కోసం నేను కొనేటువంటి గోల్డ్ అన్నీ కాయిన్స్ గాను, చిన్న రూపులు గాను, కడ్డీలు గాను చేర్చి పెట్టుకోవాలా. అట్లీస్ట్ వన్ ఫిఫ్టీ grams గోల్డ్ని నేను కొనుక్కోవాలా. అది ఎన్ని సంవత్సరాల్లో కొనగలుగుతాను, ఎప్పటికి ఫిల్ఫిల్ అవుతుంది, ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్లో ఉన్న ఇంకేదన్నా నాకు మంచిగా ఇన్కమ్ జనరేట్ అయ్యి నేను ట్వంటీ ఫైవ్లో కొంటానా, ట్వంటీ సిక్స్లో కొంటానా, సో దానికోసం నేను ఒక చిన్న ప్లాన్ అనమాట, అది ప్లాన్ చేసుకోండి. సో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో నా ప్లాన్ ఆఫ్ యాక్షన్లో నెంబర్ వన్ గోల్డ్ కొనడం ఒకటి, నెంబర్ టూ వచ్చి కనీసము వన్ ఆర్ టూ ల్యాక్స్ అన్న ఎంఐఎస్ స్కీమ్లో వేసుకొని నెల నెల నాకు ఒక పెన్షన్ అమౌంట్, మీరు ఏమన్నా అనుకోండి, నెల నెల నాకు ఒక పెన్షన్ అట్లీస్ట్ ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ వరకు ఒకటో తేదీ బెల్ కొట్టంగానే నా అకౌంట్లో క్రెడిట్ అయ్యేట్టు చేసుకోవాలన్నది నా డ్రీమ్ అనమాట. సో ఈ రెండు డ్రీమ్స్తో పాటుగా నెంబర్ త్రీ వచ్చి నేను టెంపుల్స్ బాగా తిరుగుతాను, తీర్థయాత్రలు తిరగడం కోసమని సమ్ బడ్జెట్ని ప్లాన్ చేసుకున్నాను. సో నెక్స్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో నా రెజల్యూషన్లో నా యొక్క డ్రీమ్స్ ఏంటంటే గోల్డ్ కొనాలా, మనీ సేవ్ చేసి ఇన్సూరెన్స్ అదే నెల నెల ఇంట్రెస్ట్ వచ్చేట్టు పెట్టుకోవాలా. నెంబర్ త్రీ వచ్చి తీర్థయాత్రలు చేయాలా. సో చాలా చాలా గుళ్ళు తిరగాలనేది కోరిక. సో ఫిల్ అవుతుందో లేదో తెలీదు, కాకపోతే జనవరి ఫస్టే ఒక గుడికైతే వెళ్ళిపోతాను. మ్యాక్సిమం నేను రేపటి వీడియో చెప్పకపోవచ్చు, కానీ మా చిన్న చిన్న షార్ట్స్ అయినా పెట్టడానికి అయితే ట్రై చేస్తాను అనమాట. సో ఇవండి నా సేవింగ్ ప్లాన్స్. ఇప్పటి వరకు నా జర్నీ, సేవింగ్స్ జర్నీ. నేను ఎందుకోసం అమౌంట్ సేవ్ చేస్తున్నాను మీకు ఫన్నీగా అనిపించినా ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క స్టోరీ ఉంటుందన్నమాట. డబ్బు సేవ్ చేయాలా అని కొంతమంది ఎదురు దెబ్బ తగిలినప్పుడు ఎవరైతే కళ్ళ మేలుకొని డబ్బులు దాచిపెట్ట మొదలు పెడతాడో వాడు సక్సెస్ అవుతాడు, లైఫ్లో ముందుకెళ్ళగలుగుతాడు. ఎవడైనా తగిలినప్పుడంతా దాని ముందులే ఇంకా చూసుకుందాం ఇంకా చూస్తామంటే మునిగిపోయి అప్పుల కూపంలో మునిగిపోయి కోలుకోలేక కొంతమంది చెప్పకూడని విషయాలంతా చేసుకున్నారు. కొంతమంది వచ్చి ఐపీలు పెట్టేసి ఉండే ఆస్తులను వదిలేసి ఊర్లు వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. సో అట్లాంటి కండిషన్ మనం ఫేస్ చేయకూడదు. మనకి ఎంత స్తోమత ఉంది, ఎంత స్తోమతకి తగ్గట్టుగా మనం ఎలాంటి సేవింగ్స్ చేసుకున్నాము, మన ఖర్చులు ఎలా తగ్గించుకోగలిగాము. కాకపోతే మన ఖర్చుల విషయానికి వచ్చే లోపల మనం తిండి తినకుండా కడుపు మార్చుకోమని ఎప్పుడు చెప్పట్లేదు. హెల్తీగా ఉండేటువంటి ఆర్గానిక్ ఫుడ్ తీసుకున్నాము అంటే మ్యాక్సిమం తక్కువ ఖర్చులోని మంచి లైఫ్ సస్టైన్ అయితే అవ్వగలుగుతాం అనమాట. ఇంకొక రెజల్యూషన్ అండి, నెక్స్ట్ ఇయర్ నుంచి నేను యోగా చేస్తా, ఎక్సర్సైజ్ చేస్తా, జిమ్ముకు వెళ్తున్నాను. కనీసము ఒక త్రీ అవర్స్ నా జిమ్ అనేది యాడ్ చేసుకోవాలనేది నా కోరిక అనమాట. సో మీకు ఇలాంటి డ్రీమ్స్ ఏమన్నా ఉంటే ఫిల్ఫిల్ చేసుకోవాలంటే ఖచ్చితంగా ఒక చిన్న కామెంట్ అయితే పెట్టేసిండబ్బా, మీకు ఎలాంటి డ్రీమ్స్ ఉన్నాయి ఫిల్ఫిల్ అవ్వాలని. ఆ యూనివర్స్ని అయితే అందరికీ అంటే మన యొక్క సబ్స్క్రైబర్స్, మన ఫ్రెండ్స్ అందరి కోరికలు తీరిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అన్నట్టు నా కోరిక కూడా తీరితే బాగుంటుంది కదా. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే. చిన్న లైక్ ఇచ్చేసిరా.